హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మాస్టర్ చెప్పిన కొన్ని సీక్రెట్ పాయింట్స్ బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఈ సీక్రెట్ టిప్స్ కనుక మీరు ఫాలో అయితే బ్లౌజ్ అనేది ఎక్కడ కూడా మిస్టేక్ లేకుండా బ్లౌజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. Okay, so first of all మనకి కావాల్సింది ఏంటి అంటే ఇది వచ్చేసి నేను లైనింగ్ బ్లౌజ్తో కట్ చేసి చూపిస్తాను, మెజర్మెంట్ అయితే కాదు. అదేవిధంగా ఇది వచ్చేసి నాకు లైనింగ్ ఫ్యాబ్రిక్. ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఓపెన్ చేసి చూడండి, ఇలా ఇక్కడ ఒక సైడ్ మనకి టైట్గా ఉంటుంది. దాన్ని ఏమంటామంటే మనం బొద్దు పాట అంటాం. ఈ బొద్దు పాట ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. మరి ఈ బొద్దు పాట కిందికి రావచ్చా అంటే ఆ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోకండి. ఎందుకు అనేది కూడా నేను కావాలి అంటే మీకు కామెంట్ చేయండి, నేను షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ కింద ఒక లైన్ అనేది మార్కింగ్ చేసిన చూడండి. ఇది ఎందుకోసము అని అంటే ఇక్కడ కింద ఇక్కడ పోగులు అనేవి ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా, అందుకోసం ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ పైన ఇంకొక లైన్ మార్కింగ్ చేసినాం. ఈ ఇంకో లైన్ ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఈ ప్లేస్లో మనం ఇక్కడ ఏంటి నేను పైపింగ్ వేసినాను. పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసినప్పుడు పావించ్ అనేది లోపలికి పోతుంది కాబట్టి మనం మార్జిన్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు తెలవాలి కదా. ఆ బ్లౌజ్ యొక్క పొడుగు కోసం ఇక్కడ భుజం దగ్గర పట్టేసుకొని బ్లౌజ్ యొక్క కింది భాగంలో మనం డాట్ అనేది స్టిచ్ చేస్తాం. ఈ డాట్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. భుజం నుండి కింద డాట్ వరకు స్ట్రైట్గా పెట్టుకొని ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా లైన్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి ఏం కావాలి, బ్లౌజ్ యొక్క నడుము కొలత కావాలి. ఈ విధంగా పట్టుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి మలిచేసుకోండి. ఇప్పుడు ఇది ఏమంటామంటే దీన్ని నడుము కొలత అంటాం. ఈ నడుము కొలత కింద పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టుకున్న తర్వాత దీనికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అని చెప్తున్నాను అంటే వెనకాల భాగంలో మనం డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కదా, డాట్స్ అనేవి స్టిచ్ చేసినప్పుడు వన్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది అర్థమైంది కదా. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ని ఈ విధంగా కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. మధ్యలో మలుచుకుంటే ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ చూడండి. ఇప్పుడు ఇలా పట్టేసుకొని ఈ మిడిల్లో ఈ ప్లేస్ ఎంత ఉందో చూసుకుంటే సరిపోతుంది. ఇదేం కొలత అంటే బ్లౌజ్ యొక్క గల్ల కొలత తీసుకోవడం ఇబ్బంది కదా, అందుకోసమే ఈ కొలత తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పైన లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టేసుకొని దానికంటే ఒక పావించు పైకి తీసుకోండి. ఎందుకు పావించు పైకి తీసుకోవాలి అని చెప్తున్నాను అని అంటే మనం ఇక్కడ హెమ్మింగ్ చేస్తాం కదా, లేదంటే పైపింగ్ చేస్తాం కదా, అప్పుడు మనకి మార్జిన్ కావాలి, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఏం కావాలి, చెస్ట్ కొలత కావాలి. మరి చెస్ట్ కొలత ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ గల్లా గల్లా కనబడుతుంది కదా, ఈ గల్లా యొక్క పైన ఫస్ట్ హుక్స్ ఉంటుంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చేతి యొక్క కింది భాగంలో కుట్టు అనేది కనబడుతుంది. ఇక్కడ చేతి యొక్క కింది భాగంలో కుట్టు దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు ఇది ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, ఇలా పట్టేసుకొని చూసుకోండి. ఇది వచ్చేసి మనం ఏం కొలత అంటామంటే చెస్ట్ కొలత అంటాం. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని మనం ఫస్ట్ మార్కింగ్ చేసుకున్న నడుము కొలతని కలుపుకొని ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకుందాం. ఈ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ ఎందుకు, లూజ్ కానీ టైట్ కానీ చేస్తాం కదా, అందుకోసం. నెక్స్ట్ ఇప్పుడు ఈ బ్లౌజ్కి నెక్ ఎంత తీసుకోవాలి, నెక్ ఈ విడ్త్, నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి, ఈ షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది మనకు తెలిసి ఉండాలి కదా. మరి ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి అనేది మనకు తెలవాలి అంటే ఫస్ట్ ఇక్కడ మనం నోట్ చేసుకున్న చెస్ట్ కొలత ఎంత ఉందో తెలుసుకోవాలి. సో చెస్ట్ కొలత తీసుకోవాలి అంటే మనకి టేప్ అయితే కావాలి. ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ చేసింది ఏమన్నామంటే చెస్ట్ కొలత అన్నాం. ఇప్పుడు ఇది టేప్తో చూసుకోండి. ఈ చెస్ట్ కొలత ఎంత ఉంది, తొమ్మిది పాయింట్ మూడు ఇంచులు ఉంది. కనబడుతుందా మీకు తొమ్మిది పాయింట్ మూడు ఇంచులు? ఇక్కడ నోట్ చేసేసుకోండి. ఈ కొలత వచ్చేసి మనకి ఏడున్నర నుండి పది మధ్యలో ఉందా చెక్ చేసుకోండి. ఏడున్నర నుండి పది మధ్యలో ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకు ఐదున్నర ఇంచులు తీసేసుకోండి. ఏడున్నర నుండి పది మధ్యలో ఉంటే, ఏడున్నర కంటే తక్కువ ఉంటే ఐదు ఇంచులు తీసుకోండి, పది కంటే ఎక్కువ ఉంటే ఆరు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు ఏడున్నర నుండి పది మధ్యలో ఉంది కాబట్టి నేను ఐదున్నర తీసుకున్నాను. మరి నెక్ కోసం ఎంత నోట్ చేసుకుంటున్నా అంటే రెండు పాయింట్ రెండు ఇంచులు నోట్ చేసుకుంటున్నా. రెండు పాయింట్ రెండు ఇంచులు నోట్ చేసుకొని ఇలా స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుండి రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. మూల దగ్గర నుండి రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ యొక్క నెక్ అనేది తక్కువ ఉంది అంటే ఇప్పుడు నేను సైడ్కి ఎంత ఎక్స్ట్రా తీసుకుంటున్నా, హాఫ్ ఇంచు తీసుకుంటున్నా. లేదు కొంచెం డీప్ ఎక్కువ కావాలి అనుకుంటే హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని భుజం దగ్గర ఏం కట్ చేయొద్దు, కేవలం ఇక్కడ మాత్రమే ఈ విధంగా తిప్పేసుకోండి. ఇలా తిప్ మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. లేదు మీకు ఇంకా వేరే డిఫరెంట్ డిఫరెంట్ నెక్ కావాలి అనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటి, చంక కొలత. ఇప్పుడు ఈ ఫుల్ షోల్డర్ మనం ఐదున్నర తీసుకున్నాం కదా, సేమ్ ఇదే ఐదున్నర ఇంకొక ప్లేస్లో కూడా నోట్ చేసేసుకోండి. ఎందుకోసం అంటే ఈ లైన్ అనేది ఇట్లా స్ట్రైట్గా కిందికి రావడానికి ఇలా నోట్ చేసుకోవాలి అని చెప్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే చంక డౌన్ అనేది ఏ సైజు బ్లౌజ్కైనా ఐదు నుండి ఆరున్నర మధ్యలో ఉంటుంది. ఇక్కడ నేను ఆరు ఇంచులకి మార్కింగ్ పెడుతున్నా, అంటే ఆరు ఇంచులు కన్ఫామ్ అని చెప్పట్లేదు, ఉంటుంది కావచ్చు అని పెడుతున్నా. ఈ విధంగా పెట్టేసుకొని మూల దగ్గర ఇప్పుడు ఈ గల్లా అనేది డీప్ ఉందా తక్కువ ఉందా, తక్కువ డీప్ ఉంది కాబట్టి ఈ మూలకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా. ఒకవేళ డీప్ అనేది ఎక్కువ ఉందనుకోండి, డీప్ అనేది ఎక్కువ ఉంటే వన్ పావు ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకోండి.
ఓకే, ఇప్పుడు ఇలా రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ కొలత అనేది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేస్తే నాకు ఎంత వచ్చింది, రెండు పాయింట్లు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చేసింది. సో ఇది కరెక్టా, మనం మార్కింగ్ చేసింది కరెక్టా రాంగా అనేది తెలవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక భాగంలో కొలత అనేది నోట్ చేసుకుందాం. ఎక్కడ నుండి, ఇక్కడ భుజం దగ్గర నుండి ఇలా తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు ఉంది. మనం మార్కింగ్ పెట్టేసింది ఇక్కడ నోట్ చేస్తున్నా చూడండి, కొలత బ్లౌజ్ది ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు ఉంది. మనం మార్కింగ్ చేసింది వచ్చేసి ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు ఉంది. అంటే ఇప్పుడు మనం తీసుకున్న చంక డౌన్ అనేది రాంగ్ అన్నట్టు. మరి ఏం చేయాలి అంటే ఈ చంక డౌన్ని కొంచెం పైకి జరుపుకుందాం. ఈ విధంగా పైకి జరిపేసుకొని సేమ్ మళ్ళీ మూల దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకోండి. మళ్ళీ మనం పైకి జరుపుకున్నాం కదా, పైకి జరుపుకున్న మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకొని మళ్ళీ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, మార్కింగ్ పెట్టుకున్నప్పుడు మళ్ళీ ఈ కొలత అనేది ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. అంటే మనం తీసుకున్న చంక డౌన్ ఎంత, ఐదున్నరకి మ్యాచ్ అయింది. ఇప్పుడు ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. అంటే ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత మ్యాచ్ అయింది కదా, అదే విధంగా ఈ విధంగా మ్యాచ్ అయినప్పుడు ఈ చంక కొలతకి చెస్ట్ కొలత కూడా మ్యాచ్ అయింది అనుకోండి మనకి. సో ఇక్కడ మాస్టర్ ఏం చెప్తున్నాడు అంటే మన చంక కొలతకి చెస్ట్ కొలత అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయినప్పుడు మనకి ఇక్కడ చంక భాగంలో ముడతలు రావు, చేతి యొక్క కింది భాగంలో టైట్గా రాదు, అదేవిధంగా భుజాలు రావు అని చెప్తున్నారు. కానీ చాలామంది ఇక్కడనే మనం మిస్టేక్ చేస్తున్నాం. ఏం చేస్తున్నాం అంటే చంక డౌన్ నార్మల్గా ఆరు ఇంచులు కానీ లేదంటే కొలత బ్లౌజ్లో ఎంత ఉందో అంత నార్మల్గా తీసేసుకొని మనం కట్ చేస్తున్నాం, అవునా? సో అప్పుడు ఏమవుతున్నాయి మనకు చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వస్తున్నాయి కదా. ఆ మిస్టేక్స్ అనేవి రాకుండా ఉండాలి అంటే మెయిన్గా మనం చేయాల్సింది ఏంటి అంటే ఈ చంక కొలతకి చెస్ట్ కొలత అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి అని చెప్తున్నాడు. ఓకే, ఇప్పుడు ఈ పాయింట్ అయితే మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ కొందరు భుజాలు జారుతున్నాయి అని చెప్తున్నారు కదా, సో ఆ భుజాలు అనేవి జారకుండా ఉండాలి అంటే ఈ గల్ల సైడ్ కొంచెం ఇలా డౌన్గా వేసేసుకోండి. ఈ విధంగా డౌన్ చేయడం వల్ల మనకి షోల్డర్స్ అనేవి జారకుండా భుజం అనేది ఇక్కడ టైట్గా పట్టేసినట్టుగా ఉంటుంది. ఓకే, మరి ఈ విధంగా కట్ చేసినప్పుడు మనకి గల్లా లెంత్ తగ్గుతుందా లేకపోతే బ్లౌజ్ యొక్క ఫుల్ లెంత్ తగ్గుతుందా అంటే అలాంటి ప్రాబ్లం అయితే మీకు ఏమీ కాదు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి ఏంటి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి కదా. ఈ బ్లౌజ్ యొక్క డాట్ పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఈ బ్లౌజ్ యొక్క డాట్ పొడుగు వచ్చేసి మనము మూడు ఇంచులు అయితే తీసేసుకోవాలి. మూడు ఇంచులు తీసేసుకొని ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా డాట్ అనేది స్టిచ్ చేయడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం, చాలా మంది ఏమంటారంటే మనం ఇట్లా బ్లౌజ్ వేసుకుంటే ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంటుంది చూడండి, ఆ బ్యాక్ సైడ్ లేస్తుంది అంటారు. ఆ విధంగా లేవద్దు అనుకుంటే ఖచ్చితంగా ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఓకే, ఈ విధంగా తీసుకుంటే మనకి బ్లౌజ్ వెనకాల భాగంలో లేవదు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే మనం బ్లౌజ్ వేసుకుంటాం, వేసుకుని ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ కూర్చున్నాం అనుకోండి, నో ప్రాబ్లం, ఈ ప్లేస్లో మనకి ముడతలు అనేవి రావు. కానీ ఇట్లా మనం వర్క్ చేసిన ఇట్లా నార్మల్గా బెండ్ అయినప్పుడు కూడా ఏంటంటే ఇటు సైడ్కి జాయింట్ చేసేటప్పుడు సైడ్కి ఈ ప్లేస్లో మనకి ముడతలు వస్తాయి అంటున్నాం. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర నుండి ఇలా ఒక పావించి ఇట్లా పైకి తీసేసుకోండి. ఈ విధంగా పావించి పైకి తీసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క సైడ్కి ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇది కట్ చేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఈ ప్లేస్లో కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయొద్దు, ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ మనం వెనకాల పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్ వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు క్లాత్ ఈ విధంగా ఉన్నప్పుడు మనకి ఏంటి రెండు ఫోల్డింగ్స్ అయితే ఉన్నాయి. దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ కింద ఏంటి మనకు క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది, అవునా? ఈ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం పైపింగ్ వేసుకోవాలి అనుకుంటేనేమో పావించి తీసుకోండి, లేదు హెమ్మింగ్ చేసుకోవాలి అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకి హ్యాండ్లో కావాల్సింది ఏంటంటే పొడుగు. ఇక్కడ హ్యాండ్ యొక్క పొడుగు, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, రెండు కొలతలు. ఈ హ్యాండ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టుకి స్ట్రైట్గా పట్టుకొని హ్యాండ్ యొక్క పొడుగు అనేది తీసుకోవాలి. చూడండి ఈ పైన లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి తీసుకుంటున్నాం. హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు, కుట్టు కోసం. ఇలా తీసుకొని ఒక లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ ఉంది చూడండి, దీన్ని ఏమంటామంటే ఇక్కడ ఉంటుంది ఇది, ఇది హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లేదంటే హ్యాండ్ రౌండ్ అని కూడా అంటాం. ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మనము మూడున్నర ఇంచులు అయితే తీసేసుకోవాలి. లేదు కొందరు ఏమంటే ఇక్కడ వరకు తీసుకుంటారు, కొందరు షార్ట్ స్లీవ్స్ ఇంకా సెమీ షార్ట్ స్లీవ్స్ ఇట్లా క్యాప్ స్లీవ్స్ తీసుకుంటారు. అలాంటి వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎంత అనేది నేను మన ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేసినాను, అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్, రెండు ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఓకే, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్స్ అనేవి మనం ఎక్కడ జాయింట్ చేస్తాం, ఈ బ్లౌజ్ యొక్క చంక భాగంలోనే కదా, ఈ ప్లేస్లోనే కదా జాయింట్ చేసేది. ఈ చంక కొలత మనం ఇంతకుముందు మనం మార్కింగ్ పెట్టినప్పుడు చంక కొలత ఎంత వచ్చింది, ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు వచ్చింది. ఈ చంక కొలత అనేది ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు వచ్చినప్పుడు ఈ హ్యాండ్ కూడా అంతే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు తీసుకుంటున్నా. ఈ ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు అనేది పొడుగు లైన్ పైన ఉండాలి. ఈ జీరో అనేది ఈ హ్యాండ్ డౌన్ తీసుకున్నాం కదా, ఆ హ్యాండ్ యొక్క డౌన్ దగ్గర తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోవాలి కదా, ఈ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ ఎంత తీసుకోవాలి అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మార్జిన్ ఎంతైతే తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే తీసుకోవాలి. ఆ విధంగా తీసుకున్నప్పుడు మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇబ్బంది కాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అని చెప్తున్నాడు మాస్టర్ అయితే. సో ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇలా స్ట్రైట్గా ఉంది కదా, రౌండ్గా మార్కింగ్ చేసేసుకొని డౌన్ చేసుకుంటూ ఈ పాయింట్స్ అయితే కలిపేసుకోవాలి. ఓకే, ఈ విధంగా కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేపు. ఈ విధంగా తీసేసుకోండి. దీనికైతే ప్రత్యేకించి ఏం మెజర్మెంట్ అయితే ఉండవు. కానీ ఏంటి కానీ అని చెప్తున్నాను, మరి ఏం చెప్పాలి అంటే మనకి నార్మల్గా చంక భాగంలో ముడతలు వస్తున్నాయి, అవునా? సో మరి చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఒక టిప్ అయితే ఉంది. అదేంటి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల సైడ్ అయితే మనకి ముడతలు అనేవి రావు, కేవలం మనం ఫ్రంట్ సైడ్ యొక్క చంక భాగంలో మాత్రమే ముడతలు వస్తాయి, అవునా? సో ఆ ఫ్రంట్ సైడ్ చంక భాగంలో ఇక్కడ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఈ హ్యాండ్ యొక్క మిడిల్లో ఇలా ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేయండి. ఒక్క సైడ్కి ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఏం కట్ చేయకుండా ఈ మిడిల్ ప్లేస్లో ఈ మిడిల్ ప్లేస్లో ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. మరి ఎంత కట్ చేసుకోవాలి అంటే నడుము కొలత నడుము కొలత వచ్చేసి మనకి ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఒకవేళ ముప్పై ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి ఈ మిడిల్ ప్లేస్లో ఎగ్జాక్ట్గా ఇలా ఉన్న దానిలో మధ్యలో ఒక ముప్పావు ఇంచు తీసుకోండి. ఈ విధంగా ముప్పావు ఇంచు తీసుకొని మనం కనుక బ్లౌజ్ కట్ చేస్తే ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో ముడతలు అనేవి రావు. ఓకేనా? ఈ విధంగా తప్పకుండా ఫాలో అవ్వండి. ఏమైంది? సో ఇవి వచ్చేసి హ్యాండ్స్. కాకపోతే నేను ఇప్పుడు ఇక్కడ ఫస్టే కట్ చేయట్లేదు, ఎందుకోసము అంటే ఒకవేళ మనం కట్ చేసినప్పుడు వెనకాల ముందుకు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకోసం అనేసి. మరి ఇక్కడ ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసిండ్రు మీరు అని అంటే ఒకవేళ మనం రెండు కలిపి ఫోల్డ్ చేసినాం, ఇలా కట్ చేసినాం అనుకోండి, మనకు జాయింట్స్ అనేవి నాలుగు సైడ్లు పడే ఛాన్సెస్ ఉంటాయి. సో నాలుగు సైడ్లు పడితే ఏమవుతుంది అని అంటే మనకి అతుకులు అనేవి నాలుగు సైడ్లు రావడం వల్ల మనకి కుట్టేటప్పుడు టైం వేస్ట్ అవుతుంది, అదేవిధంగా నీట్గా ఉండదు. అందుకోసమే ఈ విధంగా కట్ చేసుకున్నాం. ఇవి వచ్చేసి మనకి పర్ఫెక్ట్ ఎల్బో హ్యాండ్స్. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ ప్లేస్లో మనం వెనకాల పార్ట్ కట్ చేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం వెనకాల పార్ట్ కట్ చేసుకున్నాం. ఇంతకుముందు లెఫ్ట్ సైడ్ ఉండే నా రైట్ హ్యాండ్ సైడ్ ఉండే, నా రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న క్లాత్ని ఈ ఇటు సైడ్ తిప్పినప్పుడు ఇదేంటి నా ఎడమ చేతి సైడ్ వచ్చేసింది. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్ అనేది నా సైడ్ వచ్చింది, అవునా? సో ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ వెనకాల భాగంని యూజ్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు మనం రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. అదేంటి అంటే ఒకటి వచ్చేసి మనకి స్ట్రైట్ కట్, ఇంకోటి వచ్చేసి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ బొద్దు పార్ట్ ఉంది చూడండి, ఈ బొద్దు పార్ట్ని ఈ వెనకాల భాగంకి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇలా క్రాస్లో పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని వచ్చేసి మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ మనం వందలో తొంభై తొమ్మిది మంది క్రాస్ కట్లనే కట్ చేసుకుంటారు. అందుకోసమే మనం ఇక్కడ క్రాస్ కట్ బ్లౌజ్ అనేది నేను చూపిస్తున్నాను చూడండి. సో మీకు ఇక్కడ క్లాత్ సరిపోవట్లేదు అని కూడా కొందరు చెప్తారు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే వేరే ఆల్టర్నేట్ ఆప్షన్ అయితే ఏముండదు. క్లాత్ కనుక ఒకవేళ ఎయిటీ సెంటీమీటర్స్ సెవెంటీ సెంటీమీటర్స్ ఇచ్చినప్పుడు క్లాత్ సరిపోదు. అలాంటప్పుడు మనం ఇక్కడ కింద జాయింట్స్ అయితే పడతాయి. ఇప్పుడు మీకు ఈ విధంగా ఉంది కదా, ఈ విధంగా తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఏ సైజ్ అయినా పర్వాలేదు రెండించులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా రెండించులకి మార్కింగ్ పెట్టేసుకొని ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఇలా రెండించులకి ఫోల్డ్ చేసేసుకొని మొత్తం ఒకసారి మనం అవుట్లైన్ బార్డర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మొత్తం ఇట్లా అవుట్లైన్ బార్డర్ అయితే వేసినాం కదా, ఈ విధంగా అవుట్లైన్ బార్డర్ వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క నెక్ ఎంత ఉందో మార్కింగ్ పెట్టుకుందాం. బ్లౌజ్ యొక్క నెక్ ఏ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి, ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం దగ్గర కుట్టు దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు తీసుకునేటప్పుడు మీరు హుక్స్ సైడ్ తీసుకోవాలా కాజా సైడ్ తీసుకోవాలంటే ఎటు సైడ్ అయినా తీసుకోండి. కానీ తీసుకునేటప్పుడు ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ షేప్ కనబడుతుందా మీకు? షేప్ కనబడదు. సో షేప్ కనబడాలంటే కొంచెం ఇలా రౌండ్ తిప్పి పెట్టేసుకోండి. ఇలా కనబడినప్పుడు మీకు ఏంటి షేప్ అనేది కనబడుతుంది. ఇది ఎక్కడి వరకు ఉంది అంటే ఇక్కడ వరకు ఉంది కదా, మరి ఇక్కడికి ఎందుకు పెట్టారు అంటే కాజా పట్టి కనుక తీసుకుంటే మనం కాజా స్టిచ్ చేసిన వరకు తీసుకోవాలి, అదే హుక్స్ పట్టి తీసుకుంటే స్టార్టింగ్ వరకు తీసుకోవాలి. ఇది ఇప్పుడు ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఎందుకు పావించు అంటే ఇక్కడ మీకు పైపింగ్ అనేది కనబడుతుంది చూడండి, ఈ పైపింగ్ అనేది స్టిచ్ చేసినప్పుడు పావించు అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకొని సైడ్కి ఒక పావించ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. ఎందుకోసం ఈ విధంగా పావించు సైడ్కి ఎక్కువ తీసుకోవాలి, మరి ఎవరికి తీసుకోవాలి అంటే ఎవరికైనా ఈ విధంగా పావించ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మీకు ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా ఇట్లా యూ షేప్ లాగా వస్తుంది. ఒకవేళ ఇక్కడ తీసుకోలేదనుకోండి, మీకు ఇట్లా గుంజి పట్టినట్టుగా వి షేప్ లాగా షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ అయితే కనబడతాయి. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ కదా. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి చంక భాగంలో ఇంతకుముందు మనం హ్యాండ్స్ కట్ చేసినప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో మనం లోతు అనేది తీసాం కదా హ్యాండ్స్కి, అదే విధంగా ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా మనం లోతు అనేది తీసుకోవాలి. ఓకే, ఎంత అంటే ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఎలా మార్కింగ్ చేసుకున్నాం, వెనకాల బ్లౌజ్ కంటే రెండు ఇంచులు పైకి తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత చూసుకోవాలి. ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చూసుకోండి.
ఇది ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా వరకు తీసేసుకోండి. ఇక్కడ నడుము కొలత ఎంత ఉంది అంటే ముప్పై రెండు ఇంచులు ఉంది. సో నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ముప్పై కంటే ఎక్కువ ఉంది. అప్పుడు ముప్పై కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈ లైన్ కంటే కిందికి ఒక వన్ ఇంచు కిందికి జరిపేసుకోండి. ఓకే, ఒకవేళ ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇలా తీసుకొని ఈ లైన్ దగ్గర నుండి ఇటు ఒక వన్ ఇంచు తీసేసుకోండి, ఇటు ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మెయిన్ డాట్ గురించి చెప్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులు తీసుకొని ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? ముప్పై కంటే ఎక్కువ ఉంది అప్పుడు మనకి పాదొక మూడు ఇంచులు తీసుకోండి. ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఇలా తీసేసుకొని మిడిల్ పాయింట్ని మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, ఈ విధంగా తీసుకున్నప్పుడు కొందరు ఏమంటున్నారు అని అంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. ఆ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అనేవాళ్ళు ఇక్కడ ఒక సైడ్కి ఒక పావించి ఎక్కువ తీసేసుకోండి. ఈ విధంగా పావించి ఎక్కువ తీసేసుకొని ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇలా తీసుకున్నప్పటికీ కూడా సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనకి క్లాత్ సరిపోవట్లేదు అంటున్నారు. సో సైడ్ జాయిన్ చేసేటప్పుడు క్లాత్ సరిపోయినప్పుడు నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఎక్కువ ఉంటే ముప్పై ఇంచు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ పొడుగు. నెక్స్ట్ డాట్స్ మార్కింగ్ చేసుకోవాలి కదా, మరి డాట్స్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఈ డాట్, దీన్ని మనం మెయిన్ డాట్ అంటాం కదా, దీని యొక్క పొడుగు వచ్చేసి మనం రెండున్నర ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా వస్తాయి కదా, ఈ డాట్ వచ్చేసి ఇది ఎంత ఉందో కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇది సెకండ్ డాట్ వస్తుంది. ఈ సెకండ్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఇది కూడా సేమ్ రెండున్నర ఇంచులు తీసేసుకొని ఇటు ఒక పావు పావు ఇంచు తీసేసుకోండి. పావు పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. నెక్స్ట్ ఇవి రెండు తీసుకున్న తర్వాత ఈ విధంగా తీసుకున్నాక ఇక్కడ ఇది మూడో డాట్ అనేది తీసుకోండి. ఇంకొకటి వచ్చేసి మనకి ఇక్కడ థర్డ్ డాట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. ఇంకొకటి వచ్చేసి మనకి ఫోర్త్ డాట్ వచ్చేసి ఆప్షనల్, కావాలి అనుకుంటే వేసుకోండి, లేదు వద్దు అనుకుంటే తీసేసుకోండి. ఓకేనా, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క front part complete detail information. Next ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనికి షేప్ బెల్ట్ కావాలి కదా, మరి షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఈ ప్లేస్లో ఖాళీ ఉంది కదా, ఈ ప్లేస్లో ఇక్కడ కట్ చేసుకుందాం. ఇది ఎంత పొడుగు తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగుందో అంత పొడుగుకి మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం ఫస్ట్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇటు సైడ్ వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి, ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్స్. ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ ఏ సైజ్ అయినా పర్వాలేదు, మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇటు సైడ్కి వచ్చేసి మనం మూడు ఇంచులు తీసుకుందాం. ఈ విధంగా మూడు ఇంచులు తీసుకున్న తర్వాత ఇంకొకటి ఏంటి అంటే మెయిన్ ఈ మెయిన్ డాట్ ఉంది చూడండి, ఈ మెయిన్ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత డిస్టెన్స్లో ఉందో చూడండి. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది, ఇప్పుడు నాలుగు ఇంచుల డిస్టెన్స్లో ఉంది. ఇప్పుడు నాలుగు ఇంచులు ఉంది కదా, ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఇటు సైడ్కి నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఈ ప్లేస్లో చెస్ట్ అనేది ఎక్కువ ఉంటే రెండు బావు, చెస్ట్ అనేది తక్కువ ఉంటే రెండున్నర తీసుకోండి. ఇక్కడ చెస్ట్ అనేది హెవీ చెస్ట్ ఉంది, అందుకోసమే రెండు బావు ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్లు. కానీ కొందరు ఏంటంటే ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకుంటారు. స్ట్రైట్గా కట్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరదు. అందుకే ఎప్పుడు కూడా షేప్ బెల్ట్లు అనేది ఈ విధంగా క్రాస్లో కట్ చేసుకోవాలి, అంటే ఇట్లా షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి షేప్ బెల్ట్. ఇది వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. చూడండి.